హాయ్ అండి. మా గోడారంట కొంచెం స్థలం ఉందని వంగ మొక్కలు పెట్టాడండి మా ఆయన గారు. చూడండి, ఆ మొక్కలు పెట్టేటప్పుడు నేను లేనండి, మేము పనికి వెళ్ళిపోయాను. లేకపోతే ఎలాగో అది కూడా వీడియో తీద్దును. ఒక 20 రోజులు అవుతున్నాయండి అది పెట్టి అంతే. మొక్కలు చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. ఇందులో బెండ మొక్కలు కూడా పెట్టామండి. ఇవి ఎదిగిపోయి అట్లా మూసేసినాయి, అయినా కొన్ని కాసినాయండి. రేపు పొద్దున్నే పనికి వెళ్ళడానికి కూరగాయలు ఏమీ లేవంటే కోయమంటే కోస్తున్నాడండి. చూడండి, కేజీ పైన అయినాయి చూడండి. కేజీ కొట్టుకాడ తీసుకొస్తానే 60 రూపాయలు తీసుకుంటున్నారండి. అసలు పుచ్చులు కూడా లేవు చూడండి. ఈ మొక్కల మొదలు ఆ పేడ ఇరవై ఒకటే వేసాడండి. అసలు ఒక్క పుచ్చు కూడా లేదు. భలే ఉన్నాయి కాయలు. మీకు కూడా కొంచెం ఖాళీ ఉన్నా మీరు ఇలా వేసుకోండి, కూరగాయలు కలిసి వస్తాయి. చూడండి వంకాయలు తాజాగా ఉన్నాయి, ఎంత తాజాగా ఉన్నాయో. ఒక 2 డబ్బాల్లో 10 రూపాయలు పాలకూర తీసుకొచ్చి పాలకూర విత్తనాలు జల్లాడండి. ఇలా ఎంత తాజాగా ఉంది చూడండి పాలకూర. తెల్లారికి నేను కొయ్యమన్నానండి, సాయంత్రం మాటలు కోసాడు, అందుకే క్లారిటీ లేదు ఇది. కానీ భలే నీట్గా ఉంది చూడండి, అసలు చీడగట్ట ఏమీ లేకుండా. ఇవి వంగ మొక్కలు గులాబీ అంట్లు పెట్టానండి ఇవన్నీ. ఇది కూర కోసేసి మళ్ళీ ఇంకో డబ్బాల్లో మళ్ళీ చల్లాడండి పాలకూర. ఎంత తాజాగా ఉందో. మీరు కూడా ఏ డబ్బాల్లో ఉన్నా ఇలా జల్లుకోండి తీసుకొచ్చి. అసలు భలే వచ్చిందండి. పాలకూర వంకాయలు బెండకాయలు అండి. మేము ఉదయం పనికి వెళ్తామండి మొక్కజొన్న కండ్లు ఇరవడానికి. 6 గంటలకు వెళ్తామండి, మళ్ళీ 11:30కి మళ్ళీ వచ్చేస్తామండి. ఎండలు కూడా బాగా వేస్తున్నాయి కదండి. పొద్దున్నే వెళ్ళిపోయి పొద్దున్నే టీ టిఫిన్ మాకు ఇస్తారండి. అవి తినేసి 11:30 దాకా ఇరిసేసి వచ్చేస్తామండి. మామూలుగా అయితే 7ంటికి వెళ్తాము, ఈ 1 గంటకు వస్తామండి. ఇప్పుడు బాగా ఎండలు వేసేది, నేను 11:30కు వచ్చేసాను. మేము మొక్కజొన్న కండ్లు ఇరవడానికి వెళ్ళాము చూడండి, ఎదుగుతున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ అండి.